సత్తెనపల్లి పట్టణం కాకతీయ కళ్యాణ మండపం నందు ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులకు ఉపకార వేతనాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ మరియు మాజీ మేయర్ కన్నా నాగరాజు మరియు ఆర్డీఓ రమాకాంత్ రెడ్డి ప్రతిభావంతులైన 84 మంది విద్యార్థిని విద్యార్థులకు 11,15,000 రూపాయలు ఉపకార వేతనాలు అందజేశారు. కన్నా రంగయ్య ట్రస్ట్ సేవలు స్ఫూర్తిదాయకం. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులని అందరూ ప్రోత్సహించాలి, వారిని తట్టి ముందుకు నడిపించాలి. ప్రభుత్వ పాఠశాలలో చదివిన చాలా మంది శాస్త్రవేత్తలుగా దేశానికి, ప్రపంచానికి సేవలు అందిస్తున్నారు. కార్పొరేట్ పాఠశాలలో చదివేస్తేనే పిల్లలకు చదువు వస్తుందని తల్లిదండ్రులు భావించడం సరికాదు. ప్రభుత్వ పాఠశాలలో కనీసం హై స్కూల్ వరకు పిల్లల్ని చదివించాలి.
ప్రతి విద్యార్థి కూడా దీన్ని ఉపయోగించుకొని, గుర్తుపెట్టుకుని ఇదే రకమైన సహాయం ప్రతి ఒక్కరు చేస్తారని వాళ్ళని ఆశిస్తూ, వాళ్ళని దీవిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తర్వాత డిగ్రీ నుంచి ఫీజు రీయింబర్స్మెంట్ ఉంటుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో, ఎందుకంటే ఒకసారి విద్యావంతులైన తర్వాత నెక్స్ట్ జనరేషన్స్ అన్ని కూడా ఆ జనరేషన్ నుంచి మారిపోతాయి. అతను కనుక అధికారి అయితే, ఏదైనా అధికారి అయినా, IT engineer అయినా, అక్కడ నుండి వాళ్ళ కుటుంబ స్టేటసే మారిపోయేటటువంటి పరిస్థితి. అందుకని విద్యపరంగా మరి సపోర్ట్ చేస్తూ వస్తూ ఉన్నాం. మరి దీని